గుంటూరు మార్కెట్ యార్డులో మిర్చి రైతులను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అనంతరం మిర్చి రైతుల సమస్యలపై సుదీర్ఘ ట్వీట్ చేశారు. ఎన్నికలకు ముందు సూపర్ 6, సూపర్ 7 అని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రైతులు బాధపడితే రాష్ట్రానికి అరిష్టమని వెంటనే గుంటూరు మార్కెట్ యార్డు రైతులను చంద్రబాబు కలవాలని డిమాండ్ చేశారు. మిర్చిని ప్రభుత్వమే కొనుగోలు చేసి వారికి బాసటగా నిలవాలని కోరారు జగన్మోహన్ రెడ్డి. బుధవారం గుంటూరు మార్కెట్ యార్డులో మిర్చి రైతులను జగన్ పరామర్శించారు. అనంతరం తన పర్యటనపై ఎక్స్ వేదికగా జగన్ సుదీర్ఘ ట్వీట్ చేశారు. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్ అంశంగా మారింది. ధరలు లేక, పంటను కొనేవారు లేక మిర్చి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు జగన్. ఏపీలో tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాతలకు కష్టాలు, నష్టాలు మిగిలాయని జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. పంటలకు మద్దతు ధర దేవుడెరుగు, కనీసం అమ్ముకుందామన్నా కొనేవారు లేరని ఆరోపించారు. మొన్నటి వరకు ధాన్యం రైతుల కష్టాలు, ఈ రోజు మిర్చి రైతుల కష్టాలు చూస్తున్నారని చెప్పారు. చంద్రబాబు సీట్లోకి వచ్చి రైతులను మళ్లీ పట్టి పీడిస్తున్నారని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేరుడు క్వింటాలుకు అత్యధికంగా 21 నుంచి 27 వేల రూపాయల వరకు పలికిన మిర్చి ధర ఇప్పుడు 11,000కు పడిపోవడం దారుణమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెగుళ్ల కారణంగా దిగుబడులు తగ్గుముఖం పట్టాయని కూడా గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏ జిల్లాలో చూసినా ఎకరాకు 10 క్వింటాలకు మించి రాలేదని వెల్లడించారు. పెట్టుబడి ఖర్చులు ఎకరాకు 1.5 లక్షల పైమాటే అవుతుంది. కౌలు రైతుల పరిస్థితి మరింత దారుణంగా ఉందని ఆరోపించారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, అనంతపురం జిల్లాలో రైతుల పరిస్థితి దారుణంగా తయారైందని ఆందోళన వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇంత జరుగుతున్న వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోలేదని విమర్శించారు. ఒక్క సమీక్ష కూడా జరపలేదని, ప్రభుత్వం తరపున పలకరించేవారు కూడా లేరు అంటూ ఆరోపించారు. ముఖ్యమంత్రి కార్యాలయానికి అతి సమీపంలోనే గుంటూరు మార్కెట్ యార్డు ఉందని, అయినా రైతుల బాధలు చంద్రబాబుకు వినిపించకపోవడం దారుణమన్నారు. ఎన్నికల్లో చంద్రబాబు సూపర్ 6, సూపర్ 7 అన్నారని, రైతులకు కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ కాకుండా 20,000 రూపాయలు ఇస్తామని నమ్మబలికారని విమర్శించారు జగన్. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను మోసం చేశారని మండిపడ్డారు. పలావు లేదు, బిర్యానీ లేదు, కానీ వైసీపీ హయాంలో ఇచ్చిన రైతు భరోసా కొనసాగించకుండా రద్దు చేశారని మండిపడ్డారు. చంద్రబాబు ఇప్పటికైనా కళ్లు తెరిచి రైతే రాజన్న విషయాన్ని గుర్తించాలని డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి.